నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితులకి ఎట్లా అన్వయించుకొని ఉండాలి అనేటువంటి విషయం మీద మాట్లాడుతున్నాం. నిన్న మొదలుపెట్టాము. ఇప్పుడు నిన్నేం మొదలుపెట్టామంటే ఆత్మ సంయమ యోగం మొదలుపెట్టాము. యాక్చువల్గా ఏమి ఇంట్రడక్షన్ మాట్లాడుకోలే ఆ టాపిక్ గురించి. ఆ తర్వాత కొంచెం వెళ్తే అసలు మనం ఎందుకు భగవద్గీతను చదువుకోవాలి, అసలు ఎందుకు మనం దేవుడి విషయం ఆలోచించాలి, అన్నీ మనమే చేసుకుంటుంటిమి, మనమే అనుభవిస్తుంటిమి, కంటెదురుగా అన్నీ మనకే కనపడుతుండే అంటే ఏంటి, మనసుకి ఏ రకమైన ఆలోచన దుఃఖం అనేది కనుక లేకపోతే వెల్ అండ్ గుడ్, ఏమి చేయక్కర్లా, ఎక్కడికి వెళ్ళక్కర్లా. కాకపోతే ఏంటి, మనిషికి ఉన్నటువంటి మనసు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఒకే స్థితిలో ఉండగలిగినప్పుడు కూడా ఏవీ అవసరం లేదు. అంటే అర్థం ఏంటి, ఎప్పుడు హ్యాపీగా, లైవ్లీగా, నా చీర్ఫుల్గా మనకిచ్చిన పని మనం భగవతత్వం పనిగా హ్యాపీగా చేసుకుంటూ అంతా ఉన్నామనుకోండి. అంటే ఏంటి, కర్తవ్య నిర్వహణ జరుగుతోంది, కర్తవ్యం గురించి ఏం ఫలితం ఆశించము, ఇటువంటివన్నీ దైవ లక్షణాలన్నీ మనలో ఉన్నాయనుకోండి, మనకి ఏమీ చదవక్కర్లా, ఏమీ చేయక్కర్లా. కాకపోతే ఏంటి, మనిషి అంటే అర్థం ఏంటి, మనసున్నవాడు అని అర్థం, అంతే కదా. మన మనసు, మనన మనసు అనమాట. ఈ మనసు ఎంతసేపటికి ఏంటి, మనసు అంటే ఏంటి, ఆలోచనలు, అంతే కదా. ఇప్పుడు ఎట్లా వస్తాయి ఈ ఆలోచనలు? ఒక ఆలోచన వస్తుంది, మళ్ళీ దానికి కంటిన్యూషన్ ఒక ఆలోచన వస్తుంది, తర్వాత ఇంకొకటి ఇంకొక ఆలోచన వస్తుంది, ఆ తర్వాత ఆ పని పూర్తి అయిపోతుంది, మళ్ళీ ఆగిపోతుంది, తర్వాత మళ్ళీ ఇంకొక కంటిన్యూషన్ ఇంకొక ఆలోచన వస్తుంది. వీటినే మన వాళ్ళు ఏమన్నారంటే, నోయర్ అనేవాడు అంటే ఏంటి, జ్ఞానము, జ్ఞాత, జ్ఞేయము అని మూడు పదాలు వాడారు. అంటే ఏంటి, ఇప్పుడు ఇప్పుడు ఎవ అసలు ఏంటి ఇదంతా, ఎక్కడి నుంచి వస్తుంది ఇదంతా? శరీరము అంటే మళ్ళీ పంచభూతాలతో తయారైందండి, ఇదంతా మాయ, ఇదంతా త్రిగుణాత్మకమైంది, ఇదంతా ఉండదు, వెళ్ళిపోతుంది. కానీ వెళ్లకుండా ఉండదైతే ఒకటే ఒక ఒక విషయం ఉన్నది, అది భగవతత్వము, పరమాత్మతత్వము, ఆత్మ. ఆత్మ అంటే ఏంటి, సెల్ఫ్ అంటే ఒక రకమైన ఒక జ్ఞానం అనుకుందాం. అదైతే లోపల పర్మనెంట్గా ఉంది, దానికి మార్పులు లేవు, చేర్పులు లేవు, తుది లేదు, మొదలు లేదు. అది ఎక్కడుంది అంటే అది మనతోనే ఉంది. మనతోనే ఉందంటే అర్థం ఏంటి, దాన్ని ఆధారం చేసుకొని ఈ మూడు గుణాలు, ఈ మాయా ఇవన్నీ వ్యక్తమైంది. ఈ వ్యక్తమైనటువంటి ఈ మా మూడు గుణాలు, మాయా, కాలము, ఇదంతా సత్యం అనుకొని దీని చుట్టూ మనం తిరుగుతున్నాము. ఈ ఎప్పటికీ కూడా ఈ మూడు గుణాలు దాటేటువంటి స్థితి కనుక రాకపోయినా, కాలాన్ని దా దాటే స్థితి మనకి రాకపోయినా, అప్పుడు మనం ఏంటి, ఈ శరీరం సత్యం అనుకొని బాధపడుతూ ఉంటాము. తర్వాత ఈ శరీరం ఏంటి, పర్మనెంట్గా ఉండదు కదా, ఇది పుట్టింది, కొన్నాళ్ళు ఉంది, తర్వాత వెళ్ళిపోతుంది, దీనికి జబ్బులు, తర్వాత మళ్ళీ కాసేపు సుఖము, కాసేపు సంతోషం, ఈ సైకిల్లో తిరుగుతూనే ఉంటుంది అన్నట్టు మనకి మనకి వేదాంతం చెప్పటం జరిగింది. ఇప్పుడు వేదాంతం అంటే ఏంది, మనలాంటి వాళ్ళే పాపం ఋషులు కూడా మనిషి ఎట్లా ఆనందంగా ఉండాలి, సత్యం ఏంటో తెలుసుకోవాలని పాపం వాళ్ళు నానా రకాలుగా తీవ్ర కృషి చేశారు. ఇంకా చెప్పాలంటే ఏంది, మనకిక్కడ మనం ఇక్కడ అంటే కొంచెం స్వార్థం ఉంది, అక్కడ వాళ్ళకి స్వార్థం కూడా లేదు. ఆల్మోస్ట్ ఆల్ సన్యాసాశ్రమం. సన్యాసాశ్రమం అంటే అన్నీ త్యజించి ఆహారంతో సంబంధం లేదు, శరీరానికి పెద్ద విలువ లేదు, ఆ తర్వాత మనసు ఆలోచనలకు పెద్ద విలువ లేకుండా ఉన్నదంతా ఆ సత్యాన్ని ఎట్లా అంటిపెట్టుకోవాలా అని దాని గురించి ఆలోచించి ఆలోచించి వాళ్ళు రిసీవ్ చేసుకున్నది అంటే ఏంటి, వాళ్ళు దర్శించింది. దర్శించింది అంటే వాళ్ళు కూడా ఏమో ఒక రూపము నామం ఉందని వాళ్ళు చెప్పలే, ఒక శక్తి అయితే ఉంది, ఆ శక్తి మనతో ఉన్నది. కాకపోతే ఆ శక్తిని మనం ఆ సెల్ఫ్ని మనం ఎందుకు ఆలోచించలేకపోతున్నాం అంటే ఈ శరీరం అనేటువంటి అజ్ఞానం, ఆవరణ, విక్షేపాలు అవన్నీ పట్టేసుకున్నాయి. ఇవి గనక మనం దాటగలిగామంటే ఉండేదంతా ఒకటేను. అంటే ఏంటి, నీలో ఉన్నది, నాలో ఉన్నది, బయట ఉన్నది అంతా కాదు, ఒకే ఒక పదార్థం, ఒకే ఒక శక్తి మొత్తం ప్రపంచమంతా, జగత్తంతా, విశ్వాలంతా నడిచి నడి నడిచిపెడుతోంది. అది మనం కనుక్కోవాలి అంటే ఏంటంటే అది అది ఎలా కనుక్కోవాలి, ఎందుకు కనుక్కోలేకపోతున్నాము అంటే దానికి కారణం నాది నాది అనేటువంటి ఐడెంటిటీ. దాంట్లో నుంచి కనుక నువ్వు బయటపడ్డావంటే ఉన్నదంతా ఒకటే తత్వం అని హ్యాపీగా నువ్వు జీవించున్నప్పుడే నువ్వు మోక్షాన్ని తెచ్చుకో. మోక్షం అంటే ఏం లేదు, ఏ దుఃఖం లేకుండా, ఏ అనవసరమైనటువంటి ఆలోచన లేకుండా ఉండేటువంటి స్థితిలో నువ్వు ఉండగలుగుతావయ్యా అని చెప్పి భగవద్గీతలో అర్జునుడికి కృష్ణ భగవాన్ చెప్పటం జరిగింది. అది ఫస్ట్ టాపిక్ వచ్చి అర్జునుడి విషాద యోగం. రెండోది ఏంటి, సాంఖ్యం అన్నాడు. సాంఖ్యం అంటే ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఉన్నది ఒకటే ఒకటి, దానికి తుది మొదలు ఏం లేదు, అది ఉండడం అయితే ఉన్నది, అది ప్రకృతిలాగా మూడు గుణాల్లాగా మాయలాగా కాలంలాగా వ్యక్తమైంది. అందుకని అవే సత్యం అనుకొని గోలగోల పడుతున్నాము. దాంట్లో నుంచి బయటకు రావాలంటే నీ చేతిలో ఉన్నదేంటి, శరీరం ఉన్నంతకాలం నువ్వు పని చేయక తప్పదు. ఆ చేసే పనిని నువ్వేంటి భగవత్తత్వ పని అనేటువంటి భావంతో చేసుకుంటూ పో. అలాగేంటి ఒక యజ్ఞంలాగా చెయ్యి, ఫలితాన్ని ఆశించవాకు. ఎప్పుడైతే ఫలితం ఆశించవో నీకు ఎటువంటి కర్మలు నీ బ్యాంక్ అకౌంట్లో యాడవు. వస్తున్న ప్రతిదీ కూడా పరమాత్మ తత్వ భక్తుల్లో భాగమేను, మన ద్వారా జరిగిపోతున్నాయి అనుకున్నావు అంటే అది నువ్వు నువ్వు ఈ ప్రాసెస్ నువ్వు ఎంజాయ్ చేసుకుంటూ పోతావు. అందుకని నీకు జరిగిపోయిన వస్తున్న విషయాలకు సంబంధించి కూడా నువ్వేం టెన్షన్ పడవు. ప్రస్తుతం ప్రస్తుతంలో భగవతత్వంలో ఉంటావు కాబట్టి నీకు ఎలాంటి బ్యాక్ బ్యాంక్ అకౌంట్ యాడ్ అవ్వదు అంటాడు. తర్వాత ఇంకోటి ఏంటి నాకు అనిపించేది, వాళ్ళ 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 మేధా సంపత్తి. ఇప్పుడు నేను చెప్తున్నది రాసింది ఎప్పుడు వాళ్ళు ఎన్నో వేల సంవత్సరాలు నాడు రాశాడు. కొంచెం మనం బ్రెయిన్ పెట్టి ఆలోచిస్తాం. ఇప్పుడు జరిగిపోయింది పది సంవత్సరాల నాడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది ఇప్పుడు ఉందా? ఒకవేళ శరీరానికి ఏదన్నా జరిగింది, ఇప్పుడు ఉందా? జస్ట్ ఎక్కడుంది అది? మానసికంగా ఒక మూట కట్టుకొని మనసులో పెట్టుకొని కూర్చున్నావు, అప్పుడు అలా జరిగింది, అప్పుడు నన్ను వాళ్ళు అలా చేశారు, లేకపోతే నన్ను అలా వాళ్ళు విన్నారు అని. అదంతా ఎక్కడది? పాస్ట్లో జరిగింది. పోనీ ఇంక భవిష్యత్తు, ఇప్పుడు కొంత వయసు వచ్చింది, రేపు భవిష్యత్తులో ఎలా ఉంటామో లేదో, ఎవరు మనని చూస్తారో లేదో అన్నారు. ఇది నీకేమన్నా తెలుసా? అది భవిష్యత్తు మాయ. అందుకని వాళ్ళు ఏం చెప్పారు, ప్రస్తుతంలో ఉన్నామనుకో, ప్రస్తుతంలో నువ్వు ఎలా ఉంటావు? లైట్గా ఉంటావు. ఎందుకంటే ఈ మూట ఏం క్యారీ అయ్యి రావట్లేదు కదా. ఇప్పుడు పసిపిల్లలాగా ఉండు, పసిపిల్లలాగా ఉండు అంటుంటారు చాలామంది. పసిపిల్లలాగా ఉండు అంటే అర్థం ఏంటి? రెండు సంవత్సరాల బిడ్డకి ఏం పాస్ట్ ఉంది?
మనం వెళ్ళి ఏదైనా స్టేజ్ మీద మాట్లాడమంటే నీ నీకేమి ఇష్టం అంటే నాకు చాక్లెట్ ఇష్టం, మమ్మీ ఇష్టం, డాడీ ఇష్టం అని ఆ మూడే మాటలు చెప్తుంది. ఎందుకు? దానికి పాస్ట్ లేదు కాబట్టి. ఇప్పుడు మన వెళ్ళి మాట్లాడమంటే ఏదో స్టేజ్ మీద భయపడి మాట్లాడే వాళ్ళని తీసి పక్కన పెడితే విడిగా ఇద్దరం కూర్చున్నప్పుడు ఏదన్నా వివరాలు అడుగు, నేను నాకు ఏంటి చిన్నప్పుడు వాళ్ళ అమ్మ పోసిన ఉగ్గుపాల దగ్గర నుంచి మొదలుపెట్టి ఇంకా వాళ్ళ ఆమెను ఎవరెవరు ఎలా హింసించారు, ఎలా ఎలా ఉంది అని మొత్తం సోదంతా చెప్పేస్తుంది. అంటే ఏంటి, ఏంది అక్కడ దానికి కారణం? ఇంత పెద్ద పాస్ట్ నెత్తినేసుకొని నడుస్తున్నాం అనమాట. అంత పాస్ట్ నెత్తినున్నప్పుడు హాయిగా గలగల నవ్వగలుగుతామా? ఎందుకు నవ్వలేము? అవే గుర్తొచ్చి చేస్తాయి కదా. అందుకని మన వాళ్ళు, మన ఋషులు ఏం చెప్పారు, వాళ్ళ తెలివితేటలు చూడండి. ఇప్పుడు ప్రస్తుతంలో మనం బతకటం కంటే చాయిస్ ఏమన్నా ఉందా? లేదండి నేను అప్పుడు బతికాను కదా బ్రహ్మాండంగా, అప్పుడు పోతాను నేను వెనక్కని ఏమన్నా చెప్పడానికి నాకు చేతిలో ఏమన్నా ఆధారం ఉందా? లేదు నేను ఇప్పుడు ఉండనండి, రేపు రేపు వచ్చే పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటే నేను అప్పుడు వచ్చి ఉంటాను అనడానికి ఏమన్నా అవకాశం ఉందా? మనకి చాయిసే లేదు. ఏంటి చాయిస్ లేదు? మనం బతకడానికి ఉండది ప్రస్తుతం ఒకటే వ్యవహారం. మరి ప్రస్తుతాన్ని మనం ఎందుకు ఏడుస్తూ బతకటం? అంతే కదా. ఇది ఇప్పుడు టెంపరీ ప్రకృతి, ప్రకృతి గుణాలు, మాయతో వ్యవహారమైనటువంటి శరీరం ఉండదనే విషయం అందరికీ తెలుసు కదా. మరి అలాంటప్పుడు ఎందుకు దుఃఖం ఎందుకు? ఈ ప్రపంచంలో నేనేదో పేరు తెచ్చుకోవాలి, నన్నందరూ గుర్తించాలి అనేటువంటి తాత్కాలికమైన వ్యామోహం ఎందుకు? ఎన్ని లక్షల కోట్ల మంది మహానుభావులు, మహామహా ఋషులు, వాళ్ళు రాసిన పుస్తకాలు అవన్నీ చూస్తే ఇవి ఏమంటారు దాన్ని, ఈ పద్మభూషణలు, తర్వాత ఇంకోటి ఏంటి భారతరత్నలు, అవన్నీ ఎందుకు పనికిరావు? అవన్నీ కూడా కేవలం జస్ట్ జస్ట్ తాత్కాలికమే. శంకరాచార్య గారు ఏ ఏ భారతరత్న ఇచ్చున్నారు ఆయనకి? మనం పిలుచుకుంటున్నాం ఆయన్ని భగవాన్ శంకరాచార్య గారు అని, భగవాన్ వ్యాస మహానుభావుడు అని. వాళ్ళ మేధా సంపత్తి ఏంటి, ఏం చెప్పారు శంకరాచార్య గారు? అదే చెప్పున్నాడు. అంటే అది ఆయన చెప్పిందంటే ఆయన మళ్ళీ ఒక్కటి కూడా సొంతంగా రాయాలి. ఆయన రాసినవన్నీ పాపం భాష్యాలే. అంటే భాష్యాలంటే ఏంటి, ఎప్పుడో వేల సంవత్సరాలు రా రాసినటువంటి ఋషుల విషయాన్నంతా అర్థం చేసుకొని వాళ్ళు రాసి పెట్టారు. వ్యాసుడు కూడా అంతే చేసింది. వ్యాసుడు భగవ భగవద్గీత రాశారు అంటే అది స్మృతి గ్రంథం. ఆయన అన్ని ఉపనిషత్తుల సారాన్నంతా గ్రహించి, తర్వాత వేదాలు, వేదాంగాలు, తర్వాత ఇంకొకటి ఏంటి అష్టాదశ పురాణాలు, అవన్నిటికీ వ్యాసుడే మూలకర్తగా చెప్తారు పేరు. నేను అనుకోవడం ఏంటంటే పేరు ఆయనది పెట్టుండొచ్చు, మహానుభావులు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు రాసిన క్రమంలో దాన్ని కంటిన్యూ చేసి కూడా ఉండొచ్చేమో, మనకైతే తెలియదు. అంటే ఏంటి మరి వాళ్ళు ఊహించింది ఏంటి, వాళ్ళు ఏమైనా దేవుడు ఎక్కడన్నా ఉన్నాడు, నువ్వు స్వర్గంలో వెళ్తావని ఏమన్నా వాళ్ళు చెప్పారా? ఏమీ చెప్పలా. ఈ ప్రపంచం అనే దానికి నువ్వు పెద్దగా విలువ ఇయ్యవాకు, నిన్ను ఇబ్బంది పెట్టేడేంటి, నామరూపాలతో కూడినటువంటి జగత్తు నిన్ను ఇబ్బంది పెడుతుంది. ఆ తర్వాత పంచకోశాలతో ఉన్నటువంటి నీ శరీరం నిన్ను ఇబ్బంది పెడుతుంది. అందుకని నీ ప్రాక్టీస్ ఏంటి, పరమాత్మతత్వంలో ఈ పంచకోశాలు లేవు, నామరూపాలు లేవు, అందుకని ఆయన హ్యాపీ. దేవుడు హాయిగా ఉన్నాడు, పరమాత్మతత్వం సంతోషంగా ఉంది అంటే అర్థం ఏంటి, ఆయనకి ఏ అనుభవాలు లేవు కదా. అనుభవం ఉండాలి అనేటువంటి ఆలోచన ఈ జీవత్వంలోకి వచ్చి మన్నెత్తిన అనుభవాలు పడ్డాయి తప్ప ఆయనకు అనుభవం లేదు. ఇంకా మహానుభావుడు ఏం చెప్తాడు అంటే, భగవద్గీతలో అసలు నీకు కూడా జీవత్వానికి కూడా టెన్షన్ లేదు అంటాడు. ఎందుకు లేదు అంటాడు? నామరూపాలు లేనటువంటి భగవతత్వం యొక్క సృ ఒక మేనిఫెస్టేషను ఈ సృష్టిగా జరిగింది. జరిగిన తర్వాత మనకేమొచ్చాయి? శరీరాలు వచ్చాయి. శరీరం వచ్చినప్పుడు మనం ఏమనుకుంటున్నాము? ఇప్పుడు అర్జునుడు ఏమనుకున్నాడు? నా శరీరం నా బంధువులు తప్ప ఇంకొకటి లేదు అనుకున్నాడు. ఇక్కడ కృష్ణ భగవాన్ భగవాన్ ఏం చెప్పాడు? నీ శరీరం ఏం లేదయా, ఇది వస్తుంది పోతుంది, దీనికంత నువ్వు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, నువ్వు కూడా పరమాత్మ తత్వంలో భాగమేను, కాకపోతే నీకు ఆ విషయం అర్థం కావడం లేదు. నీకు అర్థం కావాలంటే ఏంటి? నీకు ఇచ్చినటువంటి ధర్మం ప్రస్తుతం ఏంటి? నువ్వు యుద్ధభూమిలో నువ్వెవరివి? నువ్వు రాజువి. అందుకని యుద్ధం చేయాల్సిన బాధ్యతే తప్ప నీకు నీకు ఎవరు ఓడిపోతావా గెలిచిపోతావా అనేది లేదు. ఒకవేళ యుద్ధంలో చచ్చిపోయినావు స్వర్గానికి పోతావు, ఒకవేళ గెలిచావు రాజభోగాలు అనుభవిస్తావు. ఎయిదర్వే నీకు ఉపయోగమే కదా నీ శరీరానికి అనేటువంటి విషయం చెప్పి నువ్వు టెన్షన్ అయితే పడకుండా నీకు ఇచ్చిన పని నువ్వు చేసుకోమని చెప్పున్నాడు. ఇక్కడ ఇప్పుడు మనకి భగవద్గీతలో చెప్పింది కూడా దానికేం చెప్పాడు? సాంఖ్యం చెప్పాడు. సాంఖ్యం అంటే ఏంది? ఉన్నదంతా ఒకటే తత్వం, అది తప్ప ఇంకొకటి లేదు. రెండోది ఏం చెప్పాడు? కర్మ గురించి చెప్పాడు. ఇంకా మనం డీప్కి వెళ్ళి కనుక మనం ఆలోచిస్తే నిజంగా మన దగ్గర ఉన్నది రెండే రెండు. ఏంటి? మనకి ప్రాణశక్తి ఉంది. ప్రాణశక్తి ఉంది కదా, ప్రాణశక్తికి ఏం చేస్తాం మనం? ఆహారం తీసుకుంటాము. తర్వాత ఇంకోటి ఏముంది మన దగ్గర? మానసిక శక్తి ఉంది. దానికి ఆలోచనలు, దాని లక్షణం ఏంటి? కాసేపు దానికి శోకం, కాసేపు మోహం. మోహం అంటే ఏంటి? ఏదన్నా నాకు అది కావాలి అది కావాలని మోహము. శోకం ఏంటి? ఇదేమైపోతుందో ఏమైపోతుందో అర్జునుడిలాగా మోహము. తర్వాత ఇంకోటి ఏముంది మన దగ్గర? బుద్ధి ఉంది. ఈ బుద్ధే ఇప్పుడు ఈ బుద్ధికి కనుక వివేకం లేకపోతే చేయించేదంతా బుద్ధే. నిజం చెప్పాలంటే పరమాత్మ తత్వం తర్వాత లైఫ్ మేనిఫెస్ట్ అయితే లైఫ్ తర్వాత బుద్ధి, బుద్ధి తర్వాత మనసు, మనసు తర్వాత ఇంద్రియాలు, ఇంద్రియాలు శరీరము, తర్వాత విషయాలు. అంటే విషయాలంటే మళ్ళీ మనుషులు, వస్తువులు. ఇది క్రమం. అంటే ఏంది? ఆరోహణ అవరోహణ అంటారు. ఇప్పుడు మనం ఆధ్యాత్మిక సాధన అంటుంటారు చాలామంది. నిన్న కూడా ఏదో ఒక విషయం మాట్లాడుతూ వస్తున్నారు, అనుభవం ఉండాలండి, అనుభవం ఉండాలి అంటారు. అనుభవం అంటే ఏంటి? అంటే ఏంటి? ఎవరి మనస్సుకు అనుగుణంగా వాళ్ళకి అనుభవం. ఇప్పుడు కొంతమంది ఉంటారు, ఎవరైనా దానం చేయటమే చాలా గొప్ప విషయం అనుకున్నారనుకోండి, ఎవరైనా దానం చేస్తున్నారనుకోండి, అమ్మ ఎంత గొప్పగా ఇదంతా దానం చేశారు అనుకుంటారు. అంటే వీళ్ళకి దానం చేయడం అనేది కష్టమైంది కాబట్టి. అట్లాగే ఇంకొక పని ఏదైనా గొప్ప పని వాళ్ళు చేస్తున్నారని వీళ్ళు అనుకున్నారనుకోండి, వీళ్ళు అదే గొప్పగా అనుభవం ఏమో అంటారు. అనుభవం అంటే ఏం లేదు, మనసుకి ఎలాంటి ఆలోచన లేని యొక్క స్థితిలో గనక నువ్వు ఉండడం జరిగితే అది భగవతత్వం. ఎందుకు ఉండలేకపోతున్నాము మనం? పూర్వ మన పూర్వజన్మనండి, ఆ జన్మనండి, అవి కూడా అసలు శంకరాచార్య గారు చెప్పరు. నిజం చెప్పాలంటే కేవలం నువ్వు పెట్టుకున్నటువంటి కోరికలకు అనుగుణంగా నీకు ఆలోచనలు వస్తున్నాయి. ఈ కోరికలు తాత్కాలికమే కదా అనేటువంటి యొక్క విజన్ కలిగి ఉండు అంటాడు. విజన్ ఎందుకు కలిగి ఉండడం లేదు మనము అంటే ఏంటి? యాక్చువల్గా పరమాత్మ తత్వంలో వ్యక్తమైనటువంటి ఆ శక్తి మన దగ్గర ఉన్నా దాన్ని మనం పట్టించుకోవటంలా. ఏమనుకుంటున్నాము? నాది నేను అనేటువంటి బలహీనత స్థితిలోనే ఉన్నాడు. ఇంకా మహానుభావుడు ఎక్స్టెన్షన్ వెళ్ళి జ్ఞానంలో ఏం చెప్తాడు? ఉన్నది పరమాత్మ తత్వమేను, తర్వాత బుద్ధి ఉన్నది. ఆ బుద్ధి ఆ బుద్ధికి ఏంటి లక్షణము?
ఇప్పుడు మనసుకొచ్చేమో శోకం మోహం అయితే బుద్ధికి ఏంటి నేను నేను కదా అంటే ఏంటి సక్సెస్ ఫెయిల్యూర్ అని అది ఉంది. ఆ తర్వాత నువ్వు శరీరం ద్వారా కండక్ట్ చేసేదానికి అహంకారం ఉంటుంది. మళ్ళీ నిజం చెప్పాలంటే పరమాత్మ తత్వానికి నామరూప క్రియలు, ఆయనకి ఏమి రెస్పాన్సిబిలిటీ లేదు, కోరికలు లేవు. అలానే బుద్ధి ఉందంటే అది కూడా జడము అంతే కదా. అనుభవించడానికి దాని దగ్గర ఏముంది పదార్థం? నేను నేను గెలిచాను, నేను ఓడాను అనేది కూడా దానికి భావమే కదా, దానికి అనుభవం లేదు. రెండోది మనసు ఉంది, దాని కూరుకున్న శోకం మోహం ఫీలింగే తప్ప అది అనుభవించేది కాదు. అనుభవించేదంతా ఎవడు? జీవత్వం అంటాడు. అంటే ఏంటి? నేను బలహీనుణ్ణి, నేను జీవిని అన్నంతకాలం కష్టాలు తప్పవు. ఇప్పుడు మనం చేయాల్సిన ఆధ్యాత్మిక సాధన ఏంటి? మనమేమి జీవత్వం కాదు, మనం కూడా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వమే అనేటువంటి అనేటువంటి జ్ఞానం పెట్టుకొని గనక మన కంటి దృష్టిని చూడటం మొదలు పెడితే అప్పుడు మనకి కనపడుతున్నదంతా ఏంటి? సర్వం కల్విదం బ్రహ్మ, అంతా కూడా పరమాత్మ తత్వంలో భావం తప్ప ఇంకొకటి లేదు నాయన. దీనికి అంత ఘర్షణ పడకాల్సి పడాల్సిన అవసరం లేదు. హాయిగా భగవతత్వానికి ఇచ్చినటువంటి శరీరం ఉంది, టైం ప్రకారం తిను, హాయిగా హాయిగా నిద్రపో, మంచిగా ఎంజాయ్ చెయ్యి, అంతే తప్ప దుఃఖపడటానికి ఇక్కడ విషయమే లేదు. ఎందుకు? పంచభూతాలతో తయారైన శరీరం ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇది జస్ట్ అసెంబుల్లేగా. అంటే భూమితత్వము, నీళ్ళతత్వము, అగ్నితత్వము, ఆకాశతత్వం, వాయుతత్వం అసెంబుల్ అయింది. అసెంబుల్ అయిపోయిన తర్వాత కొన్నాళ్ళు అయిన తర్వాత అది మళ్ళీ డిస్పర్స్ అయిపోతుంది, దేని స్థితి దానిలోకి వెళ్ళిపోతుంది. కానీ ఒరిజినల్గా ఉన్నటువంటి సెల్ఫ్ స్థితి ఎక్కడుంది? ఉన్నది మనతోనే. ఇప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, నేను లేని ఫీలింగ్ నేను ఎప్పుడన్నా పడతానా? నా ఆబ్సెన్స్ నేను పోను అమ్మ, అదే జ్ఞానం అంటాడు చివరికి. అంటే నేనున్నాననేదే ప్రమాణం. ఈ ప్రమాణం నేనున్నాను నువ్వెవరికి చెప్పాలి? నువ్వే కదా ఉన్నావు, ఇంక నువ్వు నేనున్నాను అనేటువంటి విషయం నువ్వెవరికి ప్రూవ్ చేయాలి అనే విషయమే చెప్తాడు. అంటే అల్టిమేట్ ఏంది? ఉన్నది నేను ఒక్కదాన్నే. ఎందుకున్నాను? జస్ట్ ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేయడానికే ఉన్నా. మరి ఆనందం ఏమన్నా భవిష్యత్ జరిగిపోయిన విషయాల్లో నువ్వేమైనా ఎక్స్ప్రెస్ చేయగలవా? చేయలేవు. భవిష్యత్తు గురించి ఏమైనా ఎక్స్ప్రెస్ చేయలే చేయగలవా? చేయలేవు. ఎందుకంటే నేను ఎప్పుడో తర్వాత ఆనందంగా ఉంటాను అంటే ఇప్పుడు నువ్వు ఆనందంగా లేవు అని అర్థం అనమాట. నువ్వు నీ హ్యాపీనెస్ను పోస్ట్ పోన్ చేస్తున్నావు. అందుకని అలా చెయ్యవాకు. భగవతత్వం సెల్ఫ్ అనేది ఇప్పుడే ఇప్పుడే అనేటువంటి క్లారిటీతో నువ్వు ఉండడం అనేదే జ్ఞానం అంటాడు. దానికి మార్గాలు ఏం చెప్తున్నాడు? చేసే ప్రతి పని భగవతత్వ భావంలో చేయమని చెప్పాడు. తర్వాత కర్మ సన్యాస కర్మ అని కూడా వదిలేయమన్నాడు. తర్వాత ఇప్పుడు మనం నిన్న మాట్లాడుకుంటున్నది ఏంటి? ఆత్మ సంయమ యోగం మాట్లాడుకుంటున్నాం. ఈ ఇంట్రడక్షన్ నిన్న ఇవ్వలేదు. ఆత్మ అంటే ఏంటి? ఇప్పుడు చెప్పుకున్న దాన్ని బట్టి ఆత్మ అంటే సెల్ఫ్. దానికి తుది మొదలు ఏమీ లేదు. మన ఆ సెల్ఫ్ ఎక్కడుంది? మనం మనమే ఆ సెల్ఫ్. కానీ మనం ఏమనుకుంటున్నాము? ఆ సెల్ఫ్ మనం కాదనుకొని ఈ జీవం అనేటువంటి బలహీనతలో నాకు ఏదైనా అవుతుందేమో, ఉంటుందేమో, పోతుందేమో, ఇలా భయం భయంగా ఉంటున్నాము. దానికి కారణం ఏం చెప్తాడు? త్రిపుటి అంటాడు. త్రిపుటి అంటే ఏంటి? అంటే ఏంటి? ఒక ఒక జ్ఞా ఒక విషయం ఉన్నది, ఆ ఆ విషయానికి సంబంధించిన అనుభవం ఉన్నది, కానీ ఆ అనుభవిస్తున్నవాడు ఉన్నాడు అనుకున్నామనుకో. ఇప్పుడు సమస్య ఏంటి? విషయం ఉంది, చూస్తావు, అన్నీ చేస్తావు, కానీ విషయం అనుభవించేవాడు లేడు అనేటువంటి భావానికి వచ్చాననుకో, ఎప్పుడు వస్తాను నేను? నేను జీవుని కాదుగా, జీవుడికే సారీ జీవుడికేగా అనుభవాలు.
నేను జీవుడు కాదన్నప్పుడు అనుభవాలు ఎవరికి? పరమాత్మ తత్వానికి అనుభవాలు ఉన్నాయా? ఆయనకి లేవు. ఎందుకంటే ఆయనకు నామరూపాలు ఏమీ లేదు, ఆ శక్తి ఉంది, అక్కడి నుంచి ఎక్స్ప్రెస్ అయింది. బుద్ధి ఉంది, అది ఊరికనే పిచ్చి పిచ్చిగా అది కరెక్టా ఇది కరెక్టా అని వివేక వైరాగ్యాలు పెట్టడం తప్ప దానికి ఏమీ జడమే, అది కూడా అది చైతన్యం కాదు. నెక్స్ట్ ఉన్నది మనసు, అది ఊరికనే సంకల్పం వికల్పాలు చేసి కూర్చుంటుంది, కాసేపు దుఃఖపడుతుంది, కాసేపు బాధపడుతుంది, అది కూడా దానికి శరీరం లేదు, సుఖం దుఃఖం దానికి కూడా లేదు. శరీరం ఉంది, ఇది జడము, కోమా అంతే కదా. ఏదైనా ఎనస్థీషియా ఇచ్చిన తర్వాత దానికి ఏం ప్రమాదం జరుగుతుందో తెలియదు. మరి ఇక్కడ సమస్య ఎవరికి? జీవుడికి సమస్య అంటాడు. ఇంకా మహానుభావుడు ఇంకా ఇంకా వస్తుంది భగవద్గీతలో, ఇంకా దూరకెళ్ళి అంటాడు జీవుడు కూడా లేడు అంటాడు. ఎందుకు లేడంటాడు? జీవుడు జస్ట్ ఆభాస అంటాడు. ఆభాస అంటే ఏంది? ఉన్నట్టుగా కనపడుతున్నవాడు. ఉన్నదంతా పరమాత్మతత్వమే అయినప్పుడు ఇంకా జీవుడికి అక్కడ స్థానం ఎక్కడుంది ఉండడానికి? మరి ఆ పరమాత్మతత్వం అయినప్పుడు ఆయనకి అక్కడ దుఃఖం ఎక్కడుంది అనేటువంటి స్థితికి మన తీసుకెళ్తాడు ఈ భగవద్గీతలో. అంటే అల్టిమేట్గా ఏంది? ఉన్నది ఉన్నట్టుగా కనపడుతుంది కానీ ఇక్కడ ఏమీ లేదు అంటారు. మొన్న మొన్న మరి ఇంకా నాకు అంత సైన్స్ రాదు, చాలామందిని అడిగినా ఎవరు సరిగా చెప్పలేదు. మొన్న క్వాంటమ్ థియరీలో కూడా యూనివర్స్ అనేది నువ్వు నువ్వు ఉంటేనే ఉంది, లేకపోతే లేదు అన్నారు. అంతే కదా. నా మనసులో ఏముందో అవే కదా నేను చూస్తున్నాను. నా మనసులో ఈ పర్టికులర్ పర్సన్ లేరు నిన్నటిదాకా, రాత్రి వచ్చినారు, ఓహో ఆమె గురించి ఆలోచన నాకు వచ్చింది. ఇప్పుడు ఐదు ఆరు పదిహేను సంవత్సరాల నుంచి ఆవిడ ఏమైంది? నా మనసులో లేదు. అంటే ఏంది? నా మనసులో ఏ ఉంటే నాకు మనిషి కనపడతారు తప్ప ఇంకొకటి ఏమీ లేదు. అలాగే నాకు పేరు ప్రతిష్టలు కావాలి నాకు మనసులో ఉన్నప్పుడు నేను పేరు ప్రతిష్టల కోసమే పోతాను, అంతే కదా. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? కాకపోతే ఏంటి మరి ఇదంతా ఎందుకమ్మా నువ్వు చెప్పటం అన్నట్టుగా కూడా నిన్న డిస్కషన్లో వచ్చింది. ఎందుకు వచ్చింది? నువ్వు ఎప్పుడు డల్లుగున్నా పరమాత్మతత్వం అనేటువంటి భావానికి గనక కనెక్ట్ అయినావంటే ఎక్కడ లేని శక్తి నువ్వు పొందటం జరుగుతుంది చూడండి. అందుకని ఏం చెప్తాడో, అందుకనే మన వాళ్ళు ఏం చెప్పారంటే మహానుభావులు, మన భగవతత్వ సాధన ఊరికి నేను చెప్పుకోవటం కాదు, ఎలా ప్రాక్టీస్ చేసుకోవచ్చని కూడా చెప్తున్నారు. అందుకే ఎక్కడి నుంచి మొదలు పెట్టమన్నారు ఆ ప్రాక్టీసు? పంచభూతాల్లో శరీరం నుంచి మొదలు పెట్టమన్నారు. అన్నమయ కోసం, అన్నమయ కోసం ఏంది ఉంటుంది, మధ్యలో ఉంటుంది, వెళ్ళిపోతుంది. అట్లాగే ప్రాణము, తర్వాత మనస్సు, ఆ తర్వాత విజ్ఞానమయ కోసం బుద్ధి, తర్వాత ఆనందమయ స్థితి. అందుకని ఏంటి, ఒకదాని మీద ఒకదాని మీద ఒకటి చూసుకుంటూ ఈ పంచభూతాలు కూడా లేవు, మూడు గుణాలు కూడా లేనటువంటి స్థితి నువ్వేనని గ్రహించమన్నట్టు భగవద్గీతలోనే చెప్పటం జరిగింది. అంటే ఇప్పుడు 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 ఇంత మనం మాట్లాడుకుంటుంది ఏంది? ఆత్మ సంయమం. ఆత్మ అంటే ఏంటి? సెల్ఫ్. అందుకని ఇప్పుడు సంయమ యోగం అంటే ఏంటి? సంయమం అంటే ఏంటంటే ఆ స్థితికి మనం వెళ్ళడం. అంటే ఇప్పుడు మనం కర్మయోగంలో వాటిట్లో మనం ఏం తెలుసుకున్నాము? జ్ఞానం ఎలా ఉంది, జ్ఞానాన్ని ఎలా ప్రాక్టీస్ చేస్తే మనము యోగం అంటే కలయిక, ఎలా భగవతత్వంతో ప్రాసెస్ చేయొచ్చు అనేటువంటి కలుపుకున్నాం. అంటే ఏంటి? స్థితప్రజ్ఞతలాగా ఏ విషయం పట్టించుకోకుండా, లాభాన్ని ఆశించకుండా, ఒక ఒక సన్యాసాశ్రమంలాగా ఒక పని జరుగుతున్నట్టుగా కనుక భావించగలిగితే నీ మీద ఎటువంటి ముద్రలు ఉండవు. ఆటోమేటిక్గా నీకు మనసులో ఆలోచనలు ఎప్పుడైతే పోతాయో మనసు నిశ్చలం అంటే ఏంటి, కర్మ వల్ల భగవతత్వంలోకి వెళతామని చెప్పలే, మనసు నిశ్చలం అవుతుంది అన్నాడు. అట్లాగే భక్తి వల్ల కూడా నీకు భగవతత్వానికి చేరతామనలా, నీ మనసు సింగిల్ పాయింటెడ్ మీద నిలబడుతుంది అని చెప్పాడు. ఇప్పుడు ఏం చెప్పాడు, ఆత్మ సంయమ యోగం. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఆత్మ సంయమ యోగం అంటే ధ్యానం గురించి చెప్పాడు. అంటే ఏంటి, ఆ మన సెల్ఫ్ని ధ్యానం ద్వారా ఎలా కనుక్కుంటావు అన్నాడు. మరి ధ్యానం ఎలా చేస్తావు అనే దాని మీద ముందు అసలు నువ్వు ధ్యాన స్థితికి వెళ్ళాలంటే నీ మనసు ఎలా ఉండాలి అని నిన్న మొదలుపెట్టి చెప్పటం జరిగింది. అంటే ఏంటి, యోగి అనేవాడు డిసిప్లిన్ చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఇంద్రియాలు అతన్ని ఇబ్బంది పెట్టవు, మనసుని ఇబ్బంది పెట్టవు, అప్పుడు నిశ్చలంగా ఉండడం జరుగుతుంది. అది కూడా మళ్ళీ అక్కడ కూడా ఆ యోగికి కూడా ఆ స్థితి లేదనుకో, ఆయన మనసు కూడా మనసు నిశ్శబ్దం చేసుకోవడానికి ప్రయత్నంలోనే ఉండిపోతుంది. అలాగే కర్మయోగి ఉంటాడు. అంటే ఏంటి, చేసేదంతా భగవతత్వ పని, నాదేం భావం లేదు అన్నప్పుడు అతని మనసు కూడా నిశ్చలమైపోతుంది అంటాడు. కాకపోతే కర్మయోగి అయినా యోగి అయినా కూడా ఈవెన్ గృహస్థాశ్రమంలో ఉన్నా కూడా మనసు మీద పనిచేసుకుంటూ మనసును కనుక ప్రశాంతంగా నిశ్చలంగా చేసుకోగలిగితే మనసుకి ఎటువంటి అంటే ఏమన్నా ఇప్పుడు నాకు ఏదో చేస్తే ఏదో వస్తుంది, ఎక్కడికో పోతే ఏదో ఉంటుంది అనేటువంటి ఈ ప్రపంచానికి సంబంధించిన విషయాలన్నీ మనం వదలగలిగినప్పుడు, ఒక్క భగవతత్వం మనతో ఉన్నప్పుడు ఈవెన్ గృహస్థాశ్రమంలో కూడా మనసు ప్రశాంతంగానే ఉంటుంది అని చెప్పి నిన్న మనం మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఇంకా ఏమని చెప్పి మాట్లాడుకున్నాం, మన మనసే మనకు శత్రువు మిత్రువు అంతే కదా. మన మనసే మనకు శత్రువు మిత్రువు అంటే మనం మనం ఎట్లా మనసు శత్రు మిత్రువు, ఇంద్రియాలు ఉన్నాయి మనకి, కళ్ళు ముక్కు చెవులు ఇవన్నీ అనవసరమైన విషయాలు చూస్తున్నాయి, అనవసరం విషయాలు మాట్లాడుతున్నాయి, అనవసర విషయ విషయాలే తింటున్నాయి. అప్పుడు మన మనసు ఏమవుతుంది, శత్రువే. ఆ భారం అంతా ఎక్కడ పడుతుంది, మన నెత్తి మీద. అంటే నెత్తి మీద అంటే మన ఆలోచనలు మన శరీరం మీద పడుతుంది. అట్లా కాకుండా మనసే మనకు మిత్రువు అంటే ఏంటి, ఈ ఈ విషయాన్ని నన్ను పరమాత్మ తత్వంలోనికి ముందుకు తీసుకెళ్లే విషయంగా మనం మాట్లాడుకున్నామా, వెనక్కి తీసుకెళ్లే విషయంగా మాట్లాడుకున్నామా, ముందుకు తీసుకెళ్లే విషయాలే మాట్లాడుకున్నాము, మంచి విషయాలు ఏదో కొద్దో ఒకటో నేర్చుకున్నాము. మన మనసు మనకు మిత్రువు. మరి నీకు ఆ స్థితి ఎప్పుడు వస్తుంది, నీ ఇంద్రియాలని మనస్సుని జయించినప్పుడు మాత్రమే నీకు అది వస్తుంది అంతే కదా. మాట్లాడుతున్న మాట కరెక్టా కాదా నీకు తెలియాలి అంటే ఆ మాట మీద నీకు అవగాహన ఉండాలి కదా. అట్లా ఏంటి, వీడు వీడిని ఏమన్నారు, ఇట్లా మనస్సుని శరీరాన్ని జయించ ఇంద్రియాలను జయించిన వాడు జితేంద్రియుడు అన్నాడు. అప్పుడు అలా గనక జితేంద్రియ తత్వం గనక లేకపోతే నీ నీ ఇంద్రియాలు నీ మనస్సే నీకు ఆటంకంగా మారతాయి. ఆటంకంగా మారినప్పుడు నువ్వు నువ్వేంటి, నీ సెల్ఫ్ ఏంటి అనేటువంటి విషయాన్ని గ్రహించుకోలేవు. అప్పుడు ఎలా ఉంటావు, కాసేపు దుఃఖం, కాసేపు సంతోషం, కాసేపు మంచివాళ్ళం, కాసేపు చెడ్డవాళ్ళం, అట్లా ఈ రెండు చుట్లోనే తిరుగుతూ తిరుగుతూ ఉంటాము అని చెప్పి చెప్తున్నాడు. ఆ తర్వాత ఇప్పుడు నిన్న నిన్నంతవరకు చదువుకున్నా, ఇప్పుడు ఏడోది చదువుకుందాం. శీతోష్ణాలు సుఖదుఖాలు మానావమానాలు మున్నగు ద్వంద్వాల యందు అంతఃకరణ వృత్తులు నిశ్చలంగా చిలింపకయుండి స్వాధీనమైన ఆత్మగల పురుషుని జ్ఞానమునందు సచ్చిదానంద ఘన పరమాత్మ చక్కగా స్థితుడై ఉండును. అనగా పరమాత్మ తప్ప అతని జ్ఞానం ముందు అన్ అన్యమేదీను ఉండదు. ఇప్పుడు మనం ఏం చెప్పుకుంటున్నాము అంటే, ఇప్పుడు శీతోష్ణ స్థితులు కానీ మానవ అవమానాలు కానీ లేకపోతే అంటే ఏంటి, ఇవన్నీ ఎక్కడొస్తాయి మనకి?
ఇప్పుడు ఈ అమ్మాయి చాలా గొప్పగా గొప్ప ఆవిడండి అని మనకెవరు చెప్పేది? దేవుడు వచ్చి చెప్తాడా? చెప్పడు కదా. మన ప్రపంచంలో నామరూపాలకు ఉన్నటువంటి దాంట్లో మన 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 జనమేగా చెప్తారు. అంటే ఏంటి, కాసేపు ఏమంటారు, ఎంతో ఈవిడ పైకి వస్తుంది అనుకున్నామండి, ఏందో ఈవిడ ఏదో ఏదో చెప్పుకుంటుంది, అది చెప్పుకుంది కూడా అర్థం కావడం లేదు అంటారు అనుకోండి. అదనేది కూడా ఎవరు? మనుషులే కదా. కాకపోతే నేనేం చేస్తున్నానో నాకు ఒక అవగాహన ఉండింది అనుకోండి, అప్పుడు వాళ్ళు ఏమన్నా మనకేం టెన్షన్ ఉండదు కదా. అంటే అర్థం ఏంటి అంటే, ఇప్పుడు నీకు నిన్ను నువ్వు సక్రమంగా లేదు అనేటువంటి విషయాన్ని చెప్తున్నటువంటి ప్రపంచానికి నీ విలువ ఎంత ఇస్తున్నావు, ఎంత ఇస్తావు? ఇదంతా పార్ట్ అండ్ పార్ట్ ఆఫ్ పరమాత్మ తత్వమే కదా. ఎవరి ఆలోచనకు అనుగుణంగా వాళ్ళు నడుచుకుంటూ పోతున్నారు. అందుకని ఇక్కడ ప్రపంచానికి సంబంధించిన ఏదైనా నువ్వు ఆశించి చేస్తే నీకు లాభం రాలేదు, టెన్షన్ పడతావు, నష్టం వస్తుంది, దుఃఖపడతావు. మరి ఇప్పుడు వాడు ఇంద్రియాలను జయించిన వాడి కిందకు వస్తాడా? రాడు కదా. ఇంద్రియాలు జయించా ఇంద్రియాలు మనం నువ్వు ట్యూన్ చేయాలంటే, మనసును ట్యూన్ చేయాలంటే ఏంటి? ఈ కనపడుతున్నటువంటి వ్యవహారం అంతా జస్ట్ ఇదంతా ఇల్యూజను, కొన్నాళ్ళు ఉంటుంది, కొన్నాళ్ళకి వెళ్ళిపోతుంది. ఇల్యూజన్ అంటే మాయ. మాయ అంటే అర్థం ఏంటి? మెజర్ చేసేది అంతే కదా. ఒక వందేళ్ళు బతుకుతారు, లేదా నూట యాభై ఏళ్ళు బతుకుతారు, రెండు వందల సంవత్సరాలు బతుకుతారు, తర్వాత ఉండరు కదా. అంటే జస్ట్ టెంపరీయే కదా. మరి ఆ టెంపరీ ఇల్యూజన్ అయినప్పుడు దానికి అంత టెన్షన్ పడాల్సిన అంత అవసరం ఉన్నదా? మరి నువ్వెవరు? నువ్వు కూడా ఆ ఇల్యూజన్లో భాగం అనుకుంటే నువ్వు టెన్షన్ పడి నాకు పేరు రావాలి, ఊరు రావాలని దుఃఖపడతావు. మరి నీకు అసలు అసలు మనమే పర్మనెంట్ కానప్పుడు మనకొచ్చే పేరు, మన బాడీ ఇవే పర్మనెంట్ కాదన్నప్పుడు అవన్నీ ఎట్లా పర్మనెంట్ అవుతాయి? వాటి కోసం నువ్వు పర్మనెంట్గా దుఃఖపడాల్సిన అవసరం ఉందా అనేటి విషయం నీకు అవగాహనకు వచ్చిందనుకో, అప్పుడు నువ్వు ప్రపంచాన్ని ఎట్లా చూస్తావు? జ్ఞానస్థితిలో ఉండి ప్రపంచాన్ని చూస్తావు. అదే జ్ఞానస్థితి అంటే, జ్ఞానస్థితి అంటే మళ్ళీ అది నీలో ఉన్న నీ సెల్ఫే, నువ్వున్న సెల్ఫే కదా. సెల్ఫ్ అంటే ఆత్మ. ఆత్మతో ఉండి చూసావనుకో, అప్పుడు నువ్వు జ్ఞానస్థితిలో ఉండి చూస్తావు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మజిల్గా చూస్తున్నాము అంతే కదా. కళ్ళు కదులుతున్నాయి, కాళ్ళు చేతులు మడుతున్నాయి, ఏంటంటే మజిల్ పవరే కదా. దాని స్థితిగా చూస్తున్నాం. అప్పుడు నీకేం కనపడుతుంది? నువ్వు చూస్తున్న వ్యవహారమే నీకు కనపడుతుంది. అందుకనే ఏమంటాడు, త్రీ సిక్స్టీ డిగ్రీస్ డిగ్రీలో నువ్వు ఎత్తుగా ఉండి చూసావనుకో, కిందవన్నీ ఎలా కనపడతాయి? అందుకని ఏం చెప్తున్నాడు అల్టిమేట్ ఏమంటున్నాడు? భేదం పోగొట్టుకో అంటున్నాడు. భేదం పోగొట్టుకోమంటే అర్థం ఏంటి? అందరూ భగవతత్వంలో భాగమే. ఇక్కడ ఎవరో ఎవరిని ఉద్ధరిస్తున్నారు అనేది ఉట్టి భ్రమ. మన్ని మనము మన్ని మనం ఉద్ధరించుకోవడం కోసమే మనం వచ్చాము. అంటే అర్థం ఏంటి? ఉద్ధరించుకోవడం అంటే మనమేం కొండలు కొట్టి ఆస్తులు సంపాదించి కొల్లగొట్టక్కర్లా, లేదంటే ఏదో ఏ ఏ దేశాలకు ప్రైమ్ మినిస్టర్లు కావక్కర్లా. మన మనస్సు మనస్సు ప్రశాంతంగా అంత భగవతత్వంలో భాగం అనేటువంటి అనవసరపు విషయాలు, అనవసరపు దుఃఖం కనుక పోవడానికి ఏమి చెయ్యాలో ఈ మహానుభావులు మనకి బోధించారు. చెప్పింది ఏంటి? అందుకని ఇప్పుడు మనకి ఇబ్బంది పెడుతుంది ఏంటి? మనకు కనపడుతున్న మన మన బంధువులు విషయాలు కదా. ఉండు వాటితోటి ఉండకుండా కుదరదు. కానీ వాటేంది? ఇవన్నీ కూడా పార్ట్ అండ్ పార్ట్ అయిపోయాయి కదా. నేనున్నాను కాబట్టి నాకు ఇవన్నీ వచ్చాయి, నేనే లేకపోతే ఇవన్నీ లేదు కదా. అసలు నా బాడీయే నాకు పంచభూతాల్లో ప్రకృతిలో గుణాల్లో వచ్చినటువంటి బాడీయే నేను విలువ ఇవ్వనప్పుడు బాడీకి సంబంధించినవన్నీ మిగిలిన వాటికంతా నా విలువ ఎంత అని మళ్ళీ నువ్వు చెయ్యకుండా ఉండాలా? చెయ్యి, పూజలాగా యజ్ఞంలాగా చెయ్యి, పరమాత్మ తత్వంలో భాగం ఒక అవకాశం ఇచ్చామని అన్నట్టు చెప్తారు. అలా ఉన్నటువంటి అప్పుడేమవుతుంది, అతని అప్పుడు ఆ స్థితికి గనక మనం రాగలిగితే మన మనస్సు భగవతత్వం తప్ప ఇంకొక ఆలోచన మనకి ఉండనే ఉండదు. ఒకవేళ పొరపాటున అనవసరపు ఆలోచన వచ్చినా విత్ ఇన్ సెకండ్స్ భగవతత్వ ఆలోచనలోకి వెళ్ళిపోతాం అని. మళ్ళీ ఇక్కడ ఇంకోటి ఏం చెప్తున్నాడు, మళ్ళీ ఆనందంగా ఉంటామంటే ఊరికి ఆహా ఓహో అని సంతోషంగా ఉండడం అని కాదు, ఎవరి మీద ఎలాంటి కంప్లైంట్ ఇవ్వకుండా ఉండడం, ఎవరి దగ్గర నుంచి ఏది ఆశించకుండా ఉండడం, అంతే కదా. కంప్లైంట్ ఎప్పుడు ఇస్తాము? నాకున్న కోరిక నెరవేరకపోతే వచ్చి వీళ్ళ వల్ల కదా నాకు ఈ కష్టాలను వెళ్ళి పక్క వాళ్ళకి చెప్తావు. అసలు నాకు కోరికే లేదు, అప్పుడు నేను ఎవరి మీద కంప్లైంట్ ఇస్తాను? ఎందుకు కోరిక లేదు? భగవతత్వానికి కోరిక ఉందా? లేదు. కాకపోతే ఇప్పుడు అది అది కూడా మనం ఇన్స్ట్రుమెంట్స్ లాగా ఒకవేళ మనకి ఏదైనా జరగాల్సిన ఉన్నాయి జరుపుకుంటూ పోతూ ఉంటాయి. అంటే ఏంటి, మనస్సు మీద ముద్రలు ఏర్పాటు చేసుకోకుండా ఉండగలగడమే ప్రాక్టీస్ చేయటం. చాలామంది ప్రాక్టీస్ ఏమనుకుంటారంటే ప్రపంచంలో ఉన్న విషయాలు, ఇదిగో వీళ్ళన్ని ఆస్తులన్నీ బాగానే పెట్టుకున్నారు కదా, వీళ్ళెవరు దానం చేయడం లేదు కదా, తర్వాత అందరినీ ఇంకో రకంగా చూడటం లేదు కదా, అవన్నీ ప్రాక్టీస్ కాదు. ప్రాక్టీస్ అంటే నీ మనసు నీ చేతికి వచ్చిందా, నువ్వు చెప్పినట్టు నీ ఇంద్రియాలు వింటున్నాయా అనేటువంటి విషయం మీదనే నీ ప్రాక్టీస్ ఉంది. అలా నువ్వు చేసగలిగి నువ్వు ఇంద్రియాలు మనసుని కనీసం ఈ జన్మలో కొంతవరకు ట్యూన్ చేసుకుంటే ఈ జన్మ ఆ జన్మం లేదు, విత్ ఇన్ సెకండ్స్ దృష్టి మారిపోయిందంటే ఉన్నదంతా భగవతత్వం అనేటువంటి అవగాహనకు వస్తుంది. అప్పుడు నువ్వు ఏమీ చెప్పు చెయ్యక్కర్లా, ఏమీ ఉండక్కర్లా, ఎక్కడికి వెళ్ళక్కర్లా, నువ్వే అది. ఎందుకంటే నీకు వెళ్ళినా సంతోషమే, వెళ్ళకపోయినా సంతోషమే, వెళ్ళలేదు అని బాధ లేదు, వచ్చింది అని లేదు. ఎందుకంటే వచ్చేదే లేదు, పోయేది లేదు, తీసుకెళ్ళేది లేదు, ఉన్నదంతా మనతోనే ఉంది కదా అనేటువంటి విషయం అవగాహనలో ఉంటామంటాడు. రేపు ఇది కంటిన్యూ చేద్దాంలేండి. ఎనిమిది ఈరోజు ఏం లేదంటే ఏంటి, దేనికి అంటే ఏంటి అల్టిమేట్ చెప్పింది ఏంటంటే సమత్వం, ఈక్వానిమిటీ అంటే బ్యాలెన్స్. ఎక్కడికి వెళ్ళినా ఏమైనా ఏది ఎక్స్ట్రీమ్ లేకుండా ఉండడం. ఎక్స్ట్రీమ్ చేయటం చాలా కష్టం, చాలా ఈజీ, కానీ బ్యాలెన్స్గా ఉండడం కష్టం. అంటే ఏంటి, ట్వంటీ ఫోర్ బై సెవెన్ బ్యాలెన్స్గా ఉండడం. ఏదో ఒక అరగంట ధ్యానం చేశానని మిగిలిన టైం అంతా గోలగోలగా కొట్లాడుకోవడమో, లేకపోతే ఇదిగో నేను ఈ పని చేసి వచ్చానని ఏదో మళ్ళీ అహంకారం పట్టడమో కాదు. ఇరవై నాలుగు గంటలు సమస్థితిలో భగవతత్వ స్థితిలో మనస్సుని పొర్రపాటున పీసరంత కూడా రియాక్షన్ లేని స్థితికి తీసుకెళ్ళగలగడం. రియాక్షన్ ఏదన్నా ఉంది అంటే ఏదో కోరిక ఉంది అని అర్థం. ఆ కోరిక అవసరమా కాదా అని మళ్ళీ విశ్లేషణ చేసుకోవాల్సింది మనమే. రేపు ఆ ఎయిత్ది కంటిన్యూ చేద్దాం. నమస్తే.